ఈరోజు మార్నింగ్ మనకు 8:38కు ఫైర్ కంట్రోల్కు ఒక మెసేజ్ వచ్చింది. కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఒక గోదాంలో అగ్ని ప్రమాదం సంభవించింది అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇమీడియట్లీ మనము 6 వెహికల్స్ టర్న్అవుట్ చేయడం జరిగింది. Kukatpally, Sanath Nagar, Jeedimetla and Annapurna studios, Secunderabad, Bronto sky lift, 2 రోబోలు, water bowsers అన్ని కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది. వచ్చేసరికి ఇందులో ముఖ్యంగా లిక్కర్ ఎక్కువగా ఉండడం వల్ల ఫైర్ తొందరగా స్ప్రెడ్ అయింది. ఇమీడియట్లీ మా సిబ్బంది లోపలికి ఎంట్రీ అయిపోయి మొత్తం ఫైర్ తొందరలోనే ఒక 45 మినిట్స్లో కంప్లీట్ కంట్రోల్ చేశారు. ఇప్పుడు పూర్తిగా అదుపులోకి వచ్చింది. వాళ్ళు కనుక జేసీబీ తీసుకొచ్చినట్టయితే మేము ఇమీడియట్లీ దాన్ని స్ప్రెడ్ చేసేసి కంప్లీట్ మనం ఎక్స్టింగ్విష్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కాజ్ ఆఫ్ ఫైర్ కానీ లేకపోతే లాస్ ఆఫ్ ప్రాపర్టీ కానీ ఇంకా అండర్ అసెస్మెంట్లో ఉంది. ఎందుకంటే మేము ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్లో ఉన్నాం. ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్లే కాన్సన్ట్రేట్ చేస్తాం కాబట్టి దానికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా ఇంకా మేము తీసుకోలేదు. ఎందుకంటే మన ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పూర్తిగా అదుపులోకి రావడం జరిగింది. అంటే ఇప్పుడు దాని పూర్తి ఇన్వెస్టిగేషన్ వాళ్ళ అధికారులు ఆ గోదాములు ఎప్పటి నుంచి ఉన్నాయి ఏమిటి అనేది చూసిన తర్వాత కానీ మనం చెప్పలేము. మనకు ఇప్పుడు 6 ఫైర్ ఇంజన్లు ఉన్నాయి స్పాట్లో, 2 రోబోలు ఉన్నాయి, ఒక బ్రాంటో స్కై లిఫ్ట్ వచ్చింది. కానీ ఇది మనకు అవసరం పడలేదు కాబట్టి దాన్ని రిటర్న్ చేయాలి. మనకు వచ్చేసి కూకట్పల్లి, సనత్ నగరు, జీడిమెట్ల, సికింద్రాబాదు, జూబ్లీ హిల్స్ ఇన్ని నుంచి వెళ్ళి రావడం జరిగింది. బ్రాంటో స్కై లిఫ్ట్ కూడా రావడం జరిగింది.